సాధారణంగా మనం ఇల్లు కొనేటప్పుడు ఇండివిజువల్ హౌస్ కావచ్చు, ఫ్లాట్ కావచ్చు, అందరూ చక్కగా వాస్తుపరంగా చక్కగా కట్టేవండి, బాగుందండి అని చెప్పి అంటారు. వాస్తుపరంగా చాలా బాగుంది అని చెప్తుంటారు. మనం అన్నీ చూస్తుంటాం, చక్కగా ఉంది, బాగుంది అనుకుంటాం. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటి అంటే, ఏది బాగున్నా మాస్టర్ బెడ్రూమ్ మటుకి బాత్రూంలో ఉన్న కమాడు అది జాగ్రత్తగా పరిశీలించాలి. ఎందుకంటే ఇప్పుడున్న కన్స్ట్రక్షన్స్లో అందరూ ఏం చేస్తున్నారంటే ఉత్తరం వైపు ఇచ్చేస్తారు. ఉత్తరం వైపు కమోడ్ పెట్టి దక్షిణం వైపు చూడడం. ఎందుకంటే అక్కడ గోడ వచ్చింది కాబట్టి పైపులు అక్కడి నుంచి అందరికీ అలాగే ఇవ్వాలి కాబట్టి అలాగే ఇచ్చేస్తారు. ఉత్తరం అనేది కుబేర స్థానం, అటు మలమూత్రాలు ఉండకూడదు. ఎప్పుడైనా సరే దక్షిణం వైపు కమోడ్ ఉండి ఉత్తరాన్ని చూడాలి. అదే ఉత్తరాన్ని కమోడ్ ఉండి దక్షిణాన్ని చూస్తే కనుక ఇంటి యజమానురాలకి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి. అది మనకి తెలియదు. అన్నీ బాగానే ఉంది, వాస్తు బాగుంది అనుకుంటాం, కానీ మనం అన్ని బెడ్రూమ్లు చూస్తాం కానీ బాత్రూంలో ఉన్న కమోడ్ మటుకు చూసుకోం. అదే పెద్ద సమస్యగా ఉంటుంది. అది ఎవరికి కొంతమందికి తెలుస్తుంటుంది, కొంతమందికి తెలియదు. కాబట్టి దానికి చిన్న చిన్న పరిష్కారాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు దాన్ని మార్చమంటే బిల్డర్స్ మార్చరు, మనం మార్చుకోలేము. ఎందుకంటే ఆ సిస్టమ్ అంతా అలాగే ఉంటుంది కాబట్టి. చాలామంది చెప్తారు వాస్తు 100% వాస్తు బాగా కట్టేమన్నది. ఎక్కడ వాస్తు కట్టినా చిన్న చితక ఇబ్బందులు అనేవి ఉంటాయి. 100% వాస్తు ఎక్కడా ఉండదు. దానికి ఏంటి అమెండ్మెంట్సే. మనం దాన్ని కూలగొట్టి చేయాల్సిన అవసరం లేకుండా ఒక చిన్న చిట్కా ఉంటుంది, అది చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. వాస్తు స్టిక్కర్, బ్లూ స్టిక్కర్ అనేది ఒకటి ఉంటుంది. ఆ స్టిక్కర్ని ఆ కమోడ్కి యూ షేప్లో అంటించండి. సాధ్యమైనంత వరకు కొంతవరకు వాస్తు దోషం పోతుంది. ఎందుకంటే మనకి అది తప్ప ఇంకో ఇబ్బంది లేదు. అది మనకి అమెజాన్లో అన్నింటిలోనూ దొరుకుతుంది. ఎవరికైతే సరే ఉత్తరం వైపు కమోడ్ ఉందో ఈ వాస్తు స్టిక్కర్ అనేది తప్పనిసరి పెట్టుకోవాలి. దానివల్ల ఇంట్లోని యజమానురాలకి ఆరోగ్యరీత్యా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఎందుకంటే యజమానురాలు అంటే మన ఇంట్లో యజమానురాలు ఆడవారు, వారికి ఇబ్బంది లేకుండా ఉండడం కోసమే ఈ స్టిక్కర్ వేయాలి. మనం బయట తిరుగుతుంటాం, చాలా పని మీద బిజీగా ఉంటాం, కానీ వాళ్ళు ఇంట్లోనే ఉంటారు, ఎటొచ్చి వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిట్కా చేయండి, ఈ చిన్న పరిహారం చేసుకోండి, కొంతవరకు మీకు ఉపశమనం లభిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోక సంస్థ సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.